జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడిని యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశమును సమస్తము కలుగజేసిన సృష్టికర్తన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి ముప్పై వచనం వరకు చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. అందరూ మారు మనసు పొందండి. అప్పులు, మనుషులు అప్పులు చేస్తా ఉన్నారు, అప్పులు చేస్తున్నారు. స్త్రీలు అప్పులు చేస్తున్నారు, పురుషులు అప్పులు చేస్తున్నారు. భర్తకు తెలియకుండా భార్య అప్పు చేస్తుంది, భార్య తెలియకుండా భర్త అప్పులు చేస్తున్నారు. అప్పులు, అప్పులు, అప్పులు. అప్పుల బాధ భూమి మీద ఎక్కువైందండి. స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి. కనుక లూకా సువార్త పదహైదో అధ్యాయం, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి మాటను వినక తప్పిపోయాడు. తండ్రి మాటను గౌరవించక లోపడక తప్పిపోయిన కుమారుడు. లూకా సువార్త పదహైదో అధ్యాయం మొత్తం చదవండి. తప్పిపోయిన కుమారుడు. కనుక భూలోకంలో స్త్రీలందరూ తప్పిపోతున్నారు, పురుషులందరూ తప్పిపోతున్నారు. ఈరోజు బతుకున్న భూమి మీద బతుకున్న మనుషులందరూ కూడా సృష్టికర్తన దేవుని వాక్యమును వినక తప్పిపోతున్నారు. ప్రభునేసుక్రీస్తు వాక్యానికి లోపడక తప్పిపోతున్నారు. ప్రభునేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించక తప్పిపోతున్నారు. తప్పు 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 చేస్తున్నారు. కనుక భూలోకంలో స్త్రీలందరూ పురుషులందరూ మారు మనసు పొందాలి. కనుక దేవుని బిడ్డలారా, ఇర్మియా గ్రంథం నలభై ఐదో అధ్యాయం మూడో వచనం, నొప్పులు, భయంకరమైన నొప్పి, తలనొప్పి, పంటి నొప్పి, చెవు నొప్పి, కళ్ళు నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, మోకాల నొప్పి, అనేకమైన నొప్పులు. భూప్రపంచంలో మనుషులందరూ కూడా అప్పుల బాధతో బాధపడుతున్నారు, తప్పుల బాధతో బాధపడుతున్నారు, నొప్పుల బాధతో బాధపడుతున్నారు. భూలోకంలో మనుషులందరూ కూడా అప్పులు, తప్పులు, నొప్పులు, ఈ మూడిటి ద్వారా మానవుడు స్త్రీ అయినా పురుషుడైనా మనిషి అంతగా ఉండలేరు, నెమ్మదిగా ఉండలేరు, తినలేరు, నిద్రపోలేరు, పని చేయలేరు, పండుకోలేరు, మనిషి ప్రశాంతంగా కూర్చోలేరు. ఈ లోకంలో చాలా మనుషులను ఇబ్బంది పెట్టి, మనుషులను టెన్షన్ పెట్టి, మనుషులను మనశ్శాంతి లేకుండా చేసేది అప్పులు, రెండోది తప్పులు, మూడోది నొప్పులు, నొప్పులు, నొప్పులు. ఇవి మూడు మనిషిని పీడిస్తున్నాయి. భూప్రపంచంలో మనుషులందరినీ పీడిస్తున్నాయి, స్త్రీలని పీడిస్తున్నాయి, పురుషులను పీడిస్తున్నాయి. మనుషులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అప్పుల బాధ నుండి తలనొప్పి వస్తుంది.
తప్పులు చేసి తప్పులు చేసి కూడా తలనొప్పి వస్తుంది. అప్పులు చేసిన వారికి తలనొప్పి వస్తుంది. తప్పులు తప్పులు చేసి వ్యభిచారం చేసిన వాళ్ళకి, దొంగతనం చేసిన వాళ్ళకి, మోసం చేసిన వాళ్ళకి, అబద్ధం చేసిన పలికిన వాళ్ళకి, అన్యాయం చేసిన వాళ్ళకి, తప్పులు చేసిన వాళ్ళకి తలనొప్పి వస్తుంది. అప్పులు చేసిన వాళ్ళకి కూడా తలనొప్పి వస్తుంది. కనుక ఈ మూడు చాలా ప్రాముఖ్యం. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై ఐదు వచ్చిన నుండి ముప్పై వరకు, లూకా సువార్త పదహైదో అధ్యాయము అది మొదటి నుండి చివరి వరకు చదవండి. ఇరవై గ్రంథం నలభై ఐదో అధ్యాయము మూడో వచనము కరెక్ట్గా చదవండి, ధ్యానించండి. భూలోకంలో ఉన్న స్త్రీలందరూ చదవండి, భూలోకంలో ఉన్న పురుషులందరూ చదివి మారు మనసు పొందాలి. మార్పు కావాలని సృష్టికర్తన దేవుడు కోరుకుంటున్నాడు. మనిషి ఎప్పుడు మారుతాడు? మనుషుల బుద్ధి ఎప్పుడు మారుతుంది? మనుషుల ఆలోచన ఎప్పుడు మారుతుంది? మనుషుల గుణం ఎప్పుడు మారుతుంది? మనుషుల ప్రవర్తన ఎప్పుడు మారుతుంది? మనుషుల నడక ఎప్పుడు మారుతుంది అని భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు, సృష్టికర్తని దేవుడు, క్రీస్తు చూచుచున్న దేవుడు. సృష్టికర్తని దేవుడు పైన ఆకాశమందున్నాడు, మనుషులందరూ భూమి మీద ఉన్నారు. జాగ్రత్త సుమి. కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది, అప్పుల బాధ, తప్పుల బాధ, నొప్పుల బాధ ప్రపంచాన్ని పీడిస్తున్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నారండి. అప్పులు కట్టలేక నానాక తిప్పలు పడుతున్నారు. తప్పులు దిద్దుకోలేక నానాక తిప్పలు పడుతున్నారు. నొప్పులు బాగా చేసుకోలేక నానాక తిప్పలు పడుతున్నారు. తప్పులు చేసి, వ్యభిచారము చేసి, దొంగతనం చేసి, మోసం చేసి, తప్పుడు మాటలు మాట్లాడి, అబద్ధ మాటలు మాట్లాడి, తప్పులు చేసి చాలామంది జైల్లో పడి కేసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరుగుతూ నానాక తిప్పలు పడుతున్నారు. కోర్టు చుట్టూ తప్పులు చేసిన వాళ్ళు తిరుగుతున్నారు, అప్పులు చేసిన వాళ్ళు కూడా కోర్టు చుట్టే తిరుగుతున్నారు. కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు, చాలా తిప్పలు పడుతున్నారు. తిండి తిప్పలు లేక తిప్పలు పడుతున్నారు, రాత్రి పగలు నిద్ర లేక తిప్పలు పడుతున్నారు. నొప్పులు, పంటి నొప్పి, కంటి నొప్పి, చెవు నొప్పి, గుండె నొప్పి, నడుము నొప్పి, మనుషులకి కిడ్నీల నొప్పి, మనిషికి రకరకాల నొప్పుల దిక్కునెట్టి బల కష్టాలు పడుతున్నారు. నొప్పులు బాగైతే లేవండి, నొప్పులు తగ్గతలేవు. ఎంతమంది డాక్టర్లకి వైద్యులకు చూపిస్తున్నా తగ్గతలేవు.
మనుషులకి చాలా కష్టాలు పడుతున్నారు భూలోకంలో మనుషులు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుని చెప్పినట్టు మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి భూలోకంలో స్త్రీలందరూ పురుషులందరూ అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విష్టెందును, ప్రార్థన చేస్తున్నాను ఎడాతెక్కనండి. అప్పులు పోవాలన్నా, తప్పులు పోవాలన్నా, నొప్పులు పోవాలన్నా ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు సజీవుడు ఉన్నాడు మనకి. ఆయన అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకునే సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తా, శాంతి శాంతి విశ్రాంతి కలుగజేస్తా, సమాధానం కలుగజేస్తా, నా శాంతి మీకు ఇస్తానని ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులను పిలుస్తున్నాడు. స్త్రీలను పిలుస్తున్నాడు, పురుషులను పిలుస్తున్నాడు. అందరు కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ప్రార్థన మందిరానికి రండి. మీ అప్పులు తీరాలన్నా, మీ తప్పులు తీరాలన్నా, మీ నొప్పులు తీరాలంటే కూడా సజీవుడనే దేవుడు, సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, బాగా చేసే దేవుడు ఉన్నాడు. సమస్తాన్ని చక్కబెట్టే దేవుడు, సమస్తాన్ని బాగా చేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే శాంతి దొరుకుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర సమాధానము దొరుకుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర నెమ్మది దొరుకుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర రక్షణ దొరుకుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర పాప క్షమాపణ దొరుకుతుంది. పాప విముక్తి దొరుకుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి ఒక్కనికే భూమి మీద పాపాలను క్షమించి అధికారం ప్రభువైన క్రీస్తుకి ఒక్కనికే ఉంది ఈ సృష్టిలో. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. చాలా మంది పాస్టర్లు తప్పులు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. చాలా మంది సంఘ పెద్దలు తప్పులు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. చాలా మంది విశ్వాసులు తప్పులు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. కనుక అందరికీ తెలుసు ఇది తప్పు అని, ప్రతి స్త్రీకి తెలుసు ఇది తప్పు, మాట్లాడకూడదు, ఈ పని చేయకూడదు తప్పు, ఈ మాట మాట్లాడకూడదు తప్పు అని ప్రతి స్త్రీకి తెలుసు, ప్రతి పురుషునికి తెలుసు. కానీ తప్పులు ఆగకుండా సాగిపోతున్నారు. తప్పులేనిక తప్పులు, తప్పులేనిక తప్పులు చేస్తూనే ఉంటున్నారు. ఒక్క తప్పుని చేసి ఇంకొక తప్పుని దాచిపెట్టడానికి మనిషి ప్రయాసపడుతున్నాడు. రాజైన దావీదు ఒక తప్పు చేశాడు, వ్యభిచారం. వ్యభిచారం అని ఒక తప్పు చేసి ఆ తప్పును మానుపటానికి, ఆ తప్పును కప్పిపెట్టడానికి దావీదు రాజు మళ్ళా హత్య చేశాడు, నరహత్య.
హత్య చేశాడు. తప్పును దాపెట్టడానికి, తప్పును కప్పిపెట్టడానికి, వ్యభిచారమైన తప్పుని దాపెట్టడానికి, కప్పిపెట్టడానికి హత్య చేశాడు, నరహత్య చేశాడు. అంటే తప్పు చేశాడు, హత్య చేశాడు. అంటే పాపము పెరిగిపోతుంది. సృష్టికర్తన దేవుడు చూచుచున్న దేవుడు. మనుషులకు తెలియకుండా మనుషులు తప్పులు ఎన్నో చేయొచ్చు. తల్లిదండ్రికి తెలియకుండా పిల్లలు తప్పులు చేయొచ్చు. పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రి తప్పులు చేయొచ్చు. కనుక సృష్టికర్తన దేవుడు చూచుచున్న దేవుడు. మనుషుడు కూర్చుండే తెలుసు ఆయనకి, లేచే తెలుసు, పడుకునే తెలుసు, పరిగెత్తే తెలుసు. తేటగా చూచుచున్న దేవుడు ప్రభువైన క్రీస్తు. చెడ్డవారిని చూస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు, మంచివారిని చూస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. భూలోకముల స్త్రీలందరూ మారు మనస్సు పొందండి, భూలోకముల పురుషులందరూ మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. అందరూ విడబడతారండి. అప్పులు ఉన్నలల్లా విడవబడతారు, తప్పులు చేసిన వాళ్ళ విడబడతారు, నొప్పుల బాధ ఉన్న వాళ్ళందరూ కూడా విడబడతారు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలు ఎత్తబడరండి. స్వస్థత స్వస్థత పొంది ఉండాలి. మనుష్యుడు అరికాలు నుండి నేను నన్నెత్తి వరకు ఇంత కూడా స్వస్థత లేదండి భూలోకంలో, స్త్రీలకు కానీ పురుషులకు కానీ. అరికాలు నుండి నన్నెత్తి వరకు మనుషులకి స్వస్థత లేదు. మొత్తము పాప విషయము నిండిపోయింది మనుషుల శరీరానికి. పాపము నిండిపోయింది, నింపుకుంటున్నారు మనుషులు. భూలోకంలో స్త్రీలకు తెలుసు, పురుషులకు తెలుసు, మనుషులందరికీ తెలుసు. నేను చేసేది తప్పు, నేను మాట్లాడేది తప్పు, అయినా సరే ఎట్టే చేస్తున్నారు. నేను మాట్లాడేది అబద్ధమనని కూడా తెలుసు, కానీ కన్నీళ్ళిడిసి ప్రార్థన చేస్తున్నారు సృష్టికర్తల దేవుడు. ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తున్నాడు. అప్పులు తెరవాలని, నొప్పులు పోవాలని, బాధలు పోవాలని, కేసులు పోవాలి, కేసులు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ కేసుల కొరకు పోవాలని ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. సేవకులే, దేవుని సేవకులే నానాక తిప్పులు పడుతున్నారండి కోర్టు కేసుల దిక్కు నుంచి. తప్పులు ఎవడు చేయమన్నా నిన్ను? ఎందుకు కోర్టుకు పోయావు? తప్పులు ఎవడు చేయమన్నాడు? ఎందుకు పోలీస్ స్టేషన్ పోయినావు? దేవుని సేవకుడా మారు మనసు పొందండి. సువార్తికుడా మారు మనసు పొందండి. సంఘ పెద్దలారా మారు మనసు పొందండి. భూలోకంలో ఈరోజు బతుకున్న క్రైస్తవులారా అందరు కూడా మారు మనసు పొంది ఈ రోజునంటున్న మారండి. ప్రభునేసుక్రీస్తుని గణపరచండి. క్రైస్తవుడిగాని విశ్వాసిగా ఉండి ప్రార్థన పరుడని ఉప్పొంగి గర్వపడుతున్నా, అతిశయపడుతున్న సాక్ష్యాలు చెప్తున్నావు, కానీ నీ ప్రవర్తన సరిలేదు, సరి చేసుకో సోదరుడా. చాలా తప్పులు చేస్తున్నారండి. చిన్న చిన్న తప్పులు పెరిగిపోతున్నాయండి. చిన్న తప్పులు, పెద్ద తప్పులు, అన్ని తప్పులే. భూలోకముల మనుష్యులందరూ అవిశ్వాసాలు చేస్తున్నారంటే ఏదో న్యాయం ఉంది, అన్యులు చేస్తున్నారంటే ఏదో న్యాయం ఉంది. ఈ భూమిని ఆకాశము కలగజేసిన సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుని నమ్ముకొని కూడా తప్పులు చేస్తున్నారండి. సేవకులు, పాస్టర్లు, రెవరెండ్లు, బిషప్లు, సువార్తికులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు తప్పులు చేస్తూనే ఉన్నారు, అప్పులు చేస్తూనే ఉన్నారు, నొప్పుల బాధ అనుభవిస్తూనే ఉన్నారు.
నొప్పులు నొప్పులు నొప్పులు, శరీరమంతా నొప్పులే, భయంకరమైన నొప్పులు. కారణం అప్పు ద్వారా తప్పుల ద్వారా నొప్పులు స్టార్ట్ అవుతాయండి మనిషికి. ఈ మూడు చాలా ముప్పై తిప్పలు పెడితే మనిషిని కూర్చునియవు, నిద్రపోనియవు, పని చేయనివు, పండుకొనియవు, తిననియవు, మనిషిని మనశ్శాంతికి లేకుండా చేస్తాయి. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా నా దగ్గర రండి. అప్పుల బాధ ఉంటే రమ్మంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. తప్పుల బాధ ఉంటే రమ్మంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. నొప్పుల బాధ ఉంటే కూడా ప్రభువైన యేసుక్రీస్తు రమ్మంటున్నాడు. యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరానికి రండి. ప్రభువైన యేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘ సావాసానికి రండి. ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘం భూమి మీద ఒక్కటే ఉంది. ఆ సంఘ సావాసానికి రండి. ఆ సంఘము కలిసి ప్రార్థన చేస్తే అన్ని కార్యాలు జరుగుతాయండి. మేలు జరుగుతుంది, నెమ్మది జరుగుతుంది, శాంతి జరుగుతుంది, సమాధానం జరుగుతుంది, స్వస్థత జరుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సంఘములు మాత్రమే జరుగుతుంది. స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘం. నా సంఘం నా సంఘం అంటున్నారు చాలా మంది సావుకులకు, తెలివిలేని సావుకులు. సంఘము ఒక్కటే, అది ప్రభువైన యేసుక్రీస్తు సంఘం. కొత్త నిబంధన సంఘం ఒకటే. భూలోకంలో నేటి చర్చిలని సావాసాలు మాత్రమే, సంఘాలు కాదు. సృష్టికర్తన దేవుడు ఒక్కడే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిసము ఒక్కటే, సావాసము ఒక్కటే, సంఘము ఒక్కటే, కొత్త నిబంధన సంఘము ఒకటే, ఒకటే, ఒకటే. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకములో ఆల్ డినామినేషన్ వారందరికీ కూడా సమస్త నాయకులందరూ మారు మనసు పొందండి. అనేకమైన డబ్బు దిక్కు నుండి గొడవలు గొడవలు జరుగుతున్నాయి. మనుష్యంత లెక్కన చూస్తున్నారు. లెక్కలు తప్పుడు లెక్కలు, కానుకలు తప్పుడు లెక్కలు రాసి, కానుకలు అబద్ధ లెక్కలు రాసి అనవసరంగా గొడవలు ఎదుర్కొంటున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు. చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు, జాగ్రత్త సుమే. ప్రభువైన యేసుక్రీస్తు హృదయరాశి మెరిగిన దేవుడు, అంతరంగం ఎరిగిన దేవుడు, ఆలోచన ఎరిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు కనుక ప్రతి ఒక్కరూ లేచి రోజు స్త్రీలు ప్రార్థన చేయాలి, పురుషులు ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు మారు మనసు కలుగ చేయమని ప్రార్థన చేయండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.